హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనకు వాచ్ టైం తగ్గిపోతుందా? మనకు వాచ్ టైం తగ్గిపోతుందని ఏం టెన్షన్ పడకండి. వాచ్ టైం ఎప్పటికప్పుడు వైటీ స్టూడియోలో అయితే ఉంటుంది ఖచ్చితంగా, యూట్యూబ్ స్టూడియోలో. మనం ఒకవేళ వాచ్ టైం మొత్తం ఏ విధంగా చూసుకోవాలంటే వాచ్ టైంకి వెళ్ళి హవర్స్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాచ్ టైం హవర్స్ అని చెప్పేసి ఫార్టీ నైన్ అని ఉంది కదా. నాకు ఇంతకుముందుకు hundred one one twenty four ఉండే, అదంతా లేదని నేను టెన్షన్ పడ్డా. కాకపోతే ఏ విధంగా చూసుకోవాలంటే వాచ్ టైము ఇట్లా దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయడం వల్ల సెవెన్ డేస్ అంటే one week, twenty eight days, ninety days, three sixty five days. నేనైతే ఛానల్ పెట్టి జనవరి నైన్టీన్త్న ఛానల్ పెట్టాను అనమాట. కాబట్టి ఇక్కడ టాప్ కంటెంట్స్ ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి సెవెన్ డేస్కి నాకు వాచ్ టైం ఇక్కడ ఉంది సిక్స్ పాయింట్ త్రీ అని ఉంది చూడండి, అది సెవెన్ డేస్కి. ఇక్కడ ట్వంటీ ఎయిట్ డేస్కి ఫార్టీ నైన్, నైంటీ డేస్కి త్రిబుల్ టూ ఫోర్ అనమాట. ఇక్కడ వచ్చేసి వన్ ఇయర్కి, నేను వన్ ఇయర్ అయితే ఏం కంప్లీట్ కాలేదు. ఇక్కడ డబల్ టూ ఫైవ్ మొత్తం watch hours double two five. నేనైతే టెన్షన్ పడ్డాను అనమాట ఫస్ట్లో, నాకు వాచ్ టైం అంతా ఎక్కడ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే చూసారు కదా వాచ్ టైం నాకు ఎంత ఉందో చూపిస్తా ఒక్క నిమిషం. ఇంకా ఫార్టీ నైన్, ఇంకా ఫార్టీ నైన్ పాయింట్ జీరో ఉంది. అంత తక్కువ అవుతుందని అనిపించింది, అందుకనే సెర్చ్ చేసే ఏం ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి నేను చూసినాను అనమాట. మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేసిన. వాచ్ టైం అయితే ఎక్కడికైతే వెళ్ళదండి. ఖచ్చితంగా ఏ మీరు ఎప్పటి వన్ యూట్యూబ్ స్టూ యూట్యూబ్ అయితే క్రియేట్ చేశారో అప్పటి నుండి మనం అవే వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల చూసే ఆ టైమింగ్స్ అన్నీ పడతాయి అన్నమాట. నేనైతే నాకైతే subscribers one four one four three ఉన్నారు. ఇంకా views ఏమో double one point two K అనమాట. ఈ views కూడా ఈ విధంగా చూసుకోవచ్చు. views కూడా తగ్గిపోతున్నాయి అని అనుకుంటారు కదా, దీనిపైన క్లిక్ చేయడం వల్ల మనకి ఇక్కడ సెవెన్ డేస్కి సెవెన్ డేస్కి నాకు views అయితే ఒక వెయ్యి నూ రెండు వందల ఎనిమిది మంది చూసారు అనమాట. ఇక్కడ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే అంతేం లేదు, ఓన్లీ జనవరి నుండే కాబట్టి నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు మంది చూసారు అనమాట. ఈ విధంగా అయితే మనము views ఏంటి వాచ్ టైం అయితే మనం చూసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.